Hi friends, welcome back to my channel. Today video ఏంటంటే meesho లో తీసుకున్న ప్రోడక్ట్ అండి. చాలా చాలా బాగుంది. మిస్ అవ్వకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా ఛానల్లో meesho కలెక్షన్ వీడియోస్ చాలా ఉన్నాయండి. కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను తీసుకున్న ప్రోడక్ట్ అయితే ఇదేనండి. మన ఆడవాళ్ళకి మోస్ట్ యూస్ఫుల్ అని చెప్పొచ్చు. ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. మనకి ఎక్కడ డ్యామేజ్ రాలేదండి ప్రోడక్ట్. ప్యాకింగ్ చాలా బాగా ఇచ్చారు. ఈ ప్రోడక్ట్ అయితే నేను ఇంకా ముందే తీసుకొని ఉండాల్సింది అనిపించింది. నాకైతే అంత బాగా నచ్చింది. మనం జ్యువెలరీ ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాం కదండి. ఇలాంటి బాక్సెస్ కానీ మన ఇంట్లో ఉంటే మనకి చాలా ఈజీగా తీసుకోవడానికి కన్వీనియంట్గా బాగుంటుందండి. ఈ ఆర్గనైజర్ బాక్స్ అయితే ఇలా ఉందండి. మనకి పైన ట్రాన్స్పరెంట్గా ఇలా కనిపిస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. డెలికేట్గా విరిగిపోవడం అలా ఏం లేదండి. లోపల ఇక్కడ మనకి బాక్సెస్ లాగా పెట్టుకోవడానికి విడిగా ఇలా ఇచ్చారండి. మనం కావాలంటే బాక్సెస్ లాగా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా స్ట్రైట్గానైనా ఉంచుకోవచ్చండి. అంటే మనకి కన్వీనియంట్గా మార్చుకొని పెట్టుకోవచ్చండి. అలాగే స్టిక్ చేసి ఉండవు. మనకి కావాలనుకుంటే తీసుకొని పెట్టుకోవచ్చండి. మన జ్యువెలరీ సైజుని బట్టి కొంచెం పెద్ద ఇయర్ రింగ్స్ అయితే కొంచెం బాక్స్ పెద్దగా పెట్టుకోవాలి. మనకి చిన్న చిన్న జ్యువెలరీ అయితే చిన్న బాక్సెస్ లాగా పెట్టుకోవాలి. చాలా చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే. ఆ ఇచ్చిన అవి కూడా చాలా బాగున్నాయండి. విరిగిపోవడం అట్లా ఏముండదు, డెలికేట్గా లేదు. క్వాలిటీ అయితే ఆసమ్ అండి. మనం పెట్టిన ప్రైస్కి 200% క్వాలిటీ వచ్చింది. చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. మనకి 150 లోపే ఉందండి. బాక్స్ ఇక్కడ కొంచెం చిన్నగా కనిపిస్తుంది, రియల్గా అయితే మనకి కొంచెం పెద్దగా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ మనకి తగిలించుకోవడానికి ఇట్లా ఇచ్చారండి. కావాలంటే ఇలా తగిలించుకోవచ్చు మనం జ్యువెలరీ పెట్టుకొని. ఇక్కడ ప్రెస్ చేసేవి కూడా మంచిగా స్ట్రాంగ్గా బాగున్నాయండి. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి కలెక్షన్ చూపించాలి అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. నచ్చినట్లయితేనే, మీకు యూజ్ అయింది అనుకుంటేనే లైక్ చేయండి. ఇక్కడ నేను బాక్సెస్ లాగా సెట్ చేస్తున్నానండి. నా జ్యువెలరీకి కన్వీనియంట్గా ఒక లైన్ పెద్ద లైన్ పెడుతున్నానండి. పెద్ద జ్యువెలరీ వేసుకోవడానికి ఒక లైన్ చిన్న బాక్సెస్ లాగా పెట్టుకుంటున్నాను. ఈ ఆర్గనైజర్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. నా జ్యువెలరీ ఆర్గనైజ్ చేసి చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
ఓకేనా? ఈ బాక్స్ నేను ఇంకొక బాక్స్ కూడా తీసుకోవాలి అనుకుంటున్నానండి, ఆర్డర్ చేస్తాను. అలాగే బ్యాంగిల్స్ బాక్స్ కూడా ఉందండి meeshoలో, అది కూడా ఆర్డర్ చేస్తాను. క్వాలిటీ ఎలా వస్తుందో అనుకున్నాను, ఇప్పుడు ఈ బాక్స్ క్వాలిటీ బాగుంది కాబట్టి నేను అవి కూడా ఆర్డర్ చేస్తాను. అవి రాగానే నేను వీడియో చేస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. క్వాలిటీ ఎలా ఉందో నేను హానెస్ట్ రివ్యూ ఇస్తానండి. నాకు నచ్చకపోతే నేను రివ్యూ ఇవ్వను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను నా జ్యువెలరీ ఆర్గనైజ్ చేసి చూపిస్తాను చూడండి. కొంచెం బిగ్ సైజు బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదండి, అవి పెద్ద ర్యాక్లో వేస్తున్నాను. పెద్ద బాక్స్ లాగా పెట్టాను కదా, అందులో వేసుకుంటున్నాను. చిన్న సైజువి చిన్న బాక్స్లో వేసుకుంటున్నాను. మీరు ఈ బాక్స్లో నేను ఓన్లీ బ్లాక్ బీడ్స్, చైన్స్ అవే పెట్టుకుంటున్నానండి. నాకు బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చాలా ఉంది నా దగ్గర. అందుకే నేను ఎక్కువ యూజ్ చేసేది కూడా బ్లాక్ బీడ్స్ అండి. ఎక్కువ యూజ్ చేసేది బ్లాక్ బీడ్స్ కాబట్టి ఈ బాక్స్లో నేను అన్ని బ్లాక్ బీడ్స్ పెట్టుకుంటున్నానండి. ఈ బాక్స్ మనకి కనిపించే విధంగా పెట్టుకున్నామంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈజీగా తీసుకొని వేసుకోవచ్చండి. మీకు జ్యువెలరీ ఇంకా ఇయర్ రింగ్స్ అలా ఎక్కువ ఉంటే అలా పెట్టుకోవచ్చండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను బ్లాక్ బీడ్స్. నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా చూపిస్తానండి. meeshoలో తీసుకున్నవి కూడా కొన్ని ఉన్నాయి. ఓన్లీ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఒక వీడియో చేస్తానండి ఖచ్చితంగా. నిజంగా ఈ బాక్స్ అయితే నాకు బాగా హెల్ప్ అవుతుందండి. చాలా చాలా బాగా నచ్చింది. మంచిగా మనం ఏ జ్యువెలరీ తీసుకోవాలో మనకు అన్నీ ఒకే బాక్స్లో ఇలా కనిపిస్తాయి. అంతకు ముందైతే నేను ఎక్కడో పెడతాను, ఒకటి కనిపించి ఒకటి కనిపించదండి. అన్నీ మంచిగా బాక్స్లలోనే పెడతాను, కానీ ఒక టైంలో ఒక దగ్గర పెడతాను, అది గుర్తుండదండి. ఇప్పుడు ఇలా బాక్స్లో అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి మనం ఏదైనా బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు వెంటనే తొందరగా రెడీ అవ్వచ్చండి. మనకి ఈజీగా ఏది కావాలో ఏది వేసుకోవాలో అనేది ఒక ఐడియాగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది మనకి తీసుకోవడానికి. అన్నీ ఒకే దగ్గర కనిపిస్తాయి కాబట్టి తొందరగా రెడీ అయ్యి ఫంక్షన్కైనా అట్లా వెళ్ళిపోవచ్చండి. మన ఆడవాళ్ళకి మోస్ట్ యూస్ఫుల్ అని చెప్పాను కదండి. నేనైతే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. meeshoలో మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే అది రివ్యూ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను రివ్యూ చేస్తాను. మీకు శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఏవైనా నచ్చినట్లయితే అవి రివ్యూ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రివ్యూ చేస్తానండి. meeshoలోనే నేను మంచి క్వాలిటీ జ్యువెలరీ కూడా ఆర్డర్ చేశానండి. వచ్చాక రివ్యూ చేస్తాను, మీకు బాగా హెల్ప్ అవుతుందండి, మిస్ చేసుకోకండి. చూసారా, జ్యువెలరీ అయితే నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానండి. బ్లాక్ బీడ్స్, చైన్స్, క్రిస్టల్స్ అవి అలా ఆర్గనైజ్ చేసుకున్నాను. చూసారా, మనకి అన్నీ ఒకే దగ్గర మంచిగా కనిపిస్తున్నాయి. చాలా బాగా యూజ్ అవుద్దండి, ఖచ్చితంగా తీసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది కాబట్టే చెప్తున్నానండి. మనం తీసేటప్పుడు విరిగిపోవడం అట్లా ఏముండదు, స్ట్రాంగ్గానే ఉంది. క్వాలిటీ అయితే ఆసము.
ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి, నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మరొక మంచి వీడియోతో రేపు కలుద్దాం. Okay, bye bye, take care.